ఏ థైరాయిడ్ జబ్బు లేదు. ఎలా అంటే శుభ్రంగా మామూలు ఉప్పు వాడుకున్నప్పుడు ఎప్పుడు మనవాళ్ళకి ఏ జబ్బు రాలా, మామూలు ఉప్పు వాడుకోండి. ఆ మామూలు ఉప్పు కూడా వాడొద్దని ఎందుకు చెప్తున్నామంటే, మా తాతయ్య రైతు, ఆయన ఏం చేశాడు, ఎంత కష్టపడ్డాడో, ఉప్పు ఇంత తిన్నాడు, వెళ్ళాడు, చెమట ద్వారా అంతా అక్కడ పంచిపెట్టి వచ్చాడు భూమికి. కానీ నేను ఇక్కడికి మాట్లాడడమే, చూసి చదవడమును ఇక్కడికి వచ్చి చూడకుండా అప్పచెప్పడం. అంటే నేను లెక్చరర్నా, నేను డాక్టర్నా, నేను ఇంకో క్లర్క్నా, నేను ఇంకొక, అంతే, ఊరికే అక్కడ ఇక్కడ ఇదే మన పని. కాబట్టి ఎంత తింటే అంత స్టోర్ అవుతుంది, అంత నష్టపోతాం, జాగ్రత్త తీసుకోండి. షుగర్ పేషెంట్లు పండ్లు తినమన్నారు కదా, అన్ని రకాలు తినేయొచ్చా? కాదు. షుగర్ పేషెంట్లు తినాల్సిన పండ్లు ఏంటి, తినకూడదు నేను చెప్తాను. అరటిపండు తినొద్దు. అరటిపండు, ఖర్జూర, సపోటా, మామిడి, సీతాఫలం, ఈ 5 పళ్ళు షుగర్ పేషెంట్స్ తినొద్దు. ఈ 5 కాకుండా మిగతా ఏ ఉన్నా హాయిగా పొట్ట నిండా తినేయండి. అయితే పొట్ట నిండా తినేయండి అంటే హాయిగా పొట్ట నిండా తినేసి 9ంటప్పుడు ఆకలి అవుతుంది అన్నం పెట్టన్నారనుకోండి, తెల్లారి పొద్దునే ఫుల్ షుగర్ రేజ్ అవుతుంది. ఆ రోజు అన్నం తినకుండా మీరు పండ్లే తినదలుచుకుంటే పండు తిని అన్నం మానేయండి, ఏ షుగరు పెరక్కపోగా టాబ్లెట్ వేయాల్సిన అవసరం పక్కకు పోతుంది.